కూడా పోటీ చేసి గెలిచినోడే కదా.
అవును. అవును.
బచ్చాగాడు అనే పదం కరెక్ట్ కాదు కదా. ఓ రకంగా చెప్పాలంటే వర్మని అవమానిస్తున్నారు అక్కడ.
కాదు. కాదు. హ్మ్.
దాంతో వర్మ కూడా క్రమంగా ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ వెనకాల లేడు కదా, వర్మ కనబడలేదు కదా.
హ్మ్. లేరు. లేరు. లేరండి. లేరు. లేరు.
ఇదివరకైతే ప్రతిసారి పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడల్లా వర్మని వెంట పెట్టుకెళ్ళేవాడు.
హ్మ్.
జనసేన వాళ్ళ అసంతృప్తితో పవన్ కళ్యాణ్ వర్మను పక్కన పెట్టేశాడు.
హ్మ్.
ఇప్పుడు వర్మ ఇక తను ఎగ్జిస్టెన్స్ కోసం తను తిప్పలు పడాలి. ఇప్పుడు అతనికి ఉన్నది రెండే ఆప్షన్స్.
హ్మ్.
ఒకటి తెలుగుదేశం పార్టీ అతనికి వేరే సీట్ ఇవ్వడం, తెలుగుదేశానికి వాడు ఖాళీ ఆడ ఉన్నాయి అక్కడ వేరే ఇవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దునే నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు చూడాలి, అప్పుడు కానీ కుదరదు.
హ్మ్. హ్మ్. అవును. అంతే గదా!
ఈలోపు ఏంటి తన రాజకీయ భవిష్యత్తు?
ఆయనకేదో ఎమ్మెల్సీ ఇస్తానన్నారు. మరి అది ఇంక అయిపోయినట్టేనా?
అదే అది కూడా ఈయన అన్నారు ఇప్పించలేదు, చంద్రబాబు గారు ఇస్తానన్నారు ఇవ్వలేదు.
హ్మ్. బాబు గారు కూడా అన్నారు.
ఎందుకు ఇవ్వలేదు?
హ్మ్.
పవన్ కళ్యాణ్ అసంతృప్తి ఫీల్ అవుతారని. ఎందుకంటే ప్రోటోకాల్ వస్తుంది, ఎమ్మెల్సీ వస్తే ఎమ్మెల్యేతో సమానమైన ప్రోటోకాల్ వస్తుంది.
అది. హ్మ్. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఫీల్ అవుతాడని డిప్యూటీ సీఎంలు కూడా అడిషనల్గా పెట్టలా. ఫస్ట్ ట్రిప్ ఇద్దరు డిప్యూటీ సీఎంలు పెట్టింది.
అది. అవును.
అంటే పవన్ని సంతృప్తి పరిచేందుకోసం చంద్రబాబు గారు తన జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
అప్పుడు. హ్మ్. చినరాజప్పను. హ్మ్. అవును.
అందులో భాగంగా డిప్యూటీ సీఎంలని పార్టీ వాళ్ళకి ఇంకో ఇద్దరు ముగ్గురికి ఇవ్వచ్చు, ఇవ్వకుండా ఆపారు. హోమ్ మినిస్టర్ కూడా డిప్యూటీ సీఎం ఇవ్వచ్చు.
అవును.
ఇంతకుముందు jagan రెండు సార్లు కూడా deputy C M cum home minister కదా పెట్టింది అప్పుడు, సుచరిత కావచ్చు.
ఐదు. అవును. ఐదుగురిని ఇచ్చారుగా. హ్మ్. హ్మ్. అవును.
అదే కాకుండా హోమ్ మినిస్టర్కే డిప్యూటీ సీఎం పదవి కూడా ఇచ్చారు.
అవును. చినరాజప్ప ఇచ్చారు కదా! అప్పుడు. హోమ్ మినిస్టర్, డిప్యూటీ సీఎం.
అది jagan కూడా డిప్యూటీ సీఎం రెండు సార్లు కూడా హోమ్ మినిస్టర్కి కూడా డిప్యూటీ సీఎం ఇచ్చారు.
హ్మ్. ఇచ్చారు.
ఇప్పుడు డిప్యూటీ సీఎం లేదు అక్కడ.
ఇచ్చారు. ఇప్పుడు అనిత గారికి ఇవ్వచ్చు.